లో ప్రభాస్ మానియా మొదలైంది. Pan India movie Salaar release సందర్భంగా థియేటర్ల దగ్గర అభిమానుల హంగామా నెలకొంది. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ప్రభాస్ నటించిన salaar సినిమాపై అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. బెనిఫిట్ షో చూసిన అభిమానులు మూవీ సూపర్ హిట్ అంటూ సెలబ్రేషన్ స్టార్ట్ చేశారు.
అయ్యో, ఆయన బర్త్డే రోజు అక్కడ నైన్టీ ఎయిట్ ఫీట్ పెట్టారు. అయ్యో, ఆయన బర్త్డే రోజు అక్కడ నైన్టీ ఎయిట్ ఫీట్ పెట్టారు.
ఎలివేషన్ సీన్స్ చాలా బాగున్నాయి. ప్రభాస్ని ఎట్లా చూపించాలనుకున్నారో అట్లా చూపించాడు, హైలైట్ చూపించాడు.
సూపర్ ఉంది movie. Thousand crores. Prabhas action highlights, fighting scenes highlight, ఇంకా ఫ్రెండ్షిప్ సీన్స్ హైలైట్ మూవీలో. ఆ పక్క పార్ట్ టూ అయితే పక్కా బీట్ చేస్తాయి. సస్పెన్స్ బాగుంది, లాస్ట్ చాలా బాగుంది సస్పెన్స్. వైడెడ్ కట్టప్పకి వెళ్ళి బాహుబలి లెక్క why did this both friends divided మస్తుంది,
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉంది?
చాలా బాగుంది. అంటే కొంచెమే ఉంది టైం పీరియడ్ కానీ ఓకే. జై ప్రభాస్, ఓ జై ప్రభాస్.
సూపర్ హిట్స్, చాలా బాగుంది, చాలా బాగుంది. అసలు ప్రభాస్ ఉన్నారండి, మ్యాడ్ అసలు.
బాస్టర్ బొమ్మ బ్లాక్ బాస్టర్ అంతే. Super super Prashanth Neel, you rocked it. అన్ని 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 సీక్వెన్సెస్
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
సూపర్ సూపర్
ఫ్రెండ్షిప్, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్
సూపర్ సూపర్.
డైరెక్టర్ అనేవాడు సినిమా ఎలా అర్థం అవ్వాలో తీస్తాడు, కానీ ప్రశాంత్ నీల్ దానికి ఆపోజిట్, మనం ఎలా అర్థం చేసుకుంటామని తీస్తాడు. ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయంటే అన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి. ఇండియన్ గేమ్ ఆఫ్ థ్రోన్స్ అని కూడా చెప్పొచ్చు ఇది. అసలు గేమ్ ఆఫ్ థ్రోన్స్ నాకు తెలియదు ఎంతమంది చూసారో చూడలేదో, కానీ ఇప్పుడు ఈ గేమ్ ఆఫ్ థ్రోన్స్ చూసి తర్వాత ఆ గేమ్ ఆఫ్ థ్రోన్స్ చూసే దాన్ని కూడా చేస్తారు. డైరెక్టర్ ప్రభాస్ అన్న అన్న అసలు మీరు సినిమా అంతా చూడండి అన్న, మీ సినిమా టికెట్ అనేది ఒక్క క్లైమాక్స్ సీన్లో ఒక్క క్లైమాక్స్ సీన్లో ఒకే ఒక్క సీన్ ఉంది ప్రభాస్ అన్న కత్తి సీను, దాంతో మొత్తం ఎంటీ అయిపోతాయి.
ట్రైలర్లో వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ అంటే వాళ్ళే బద్ద శత్రువులు అవుతారని చూ- చూపించారు కదా, అసలు ఏంటి దాని?
అది నేను చెప్పకూడదన్న, అది మీరే చూడాల్సింది, మీరు చూస్తే మీకు తెలుస్తాయి అంతే. అది
ఓవరాల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ
బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది. కానీ ఇది సీరియస్గా చెప్పంటే ఆడియన్ ఓపికని టెస్ట్ చేస్తుంది. నువ్వు ఎంతవరకు స్టోరీ వింటావు, వచ్చాడు ప్రభాస్ అన్న వచ్చాడు, కత్తి తీసుకున్నాడు, కొట్టాడు, ఇది కాదు. నీకు ఎంత క్యారెక్టర్ ఎక్కుతుంది, నువ్వు ఎంత ఓపికగా చూస్తావు, అసలు ఎందుకు కొడుతున్నాడు ప్రభాస్ అన్న, ఎందుకు అంతసేపు ఆగుతాడు, ఎందుకు తర్వాత కొడతాడు, అవన్నీ మీరు సినిమా చూస్తేనే తెలుస్తుంది. కానీ నెవర్ మిస్ క్లైమాక్స్.
మెయిన్ హైలైట్స్ ఏంటి మూవీలో? మెయిన్ హైలైట్స్ ఏంటి మూవీలో?
హైలైట్సా? మూవీ ఇలా వెళ్తుంటుంది భయ, చాలాసేపు ఇలా ఇలా వెళ్తుంది. ఆల్రెడీ ఇలా ఉంది మూవీ, ఒకసారి ఇలా పడింది, ఇలా వెళ్తుంది. సో నాకు అర్థం కాలే ఏం జరుగుతుంది నెక్స్ట్, ఏం ఎందుకు లేట్ లేదు మూవీ అని. ఒకే ఒక్క సీన్ భయ్య, టెన్ మినిట్స్ ఫైట్, మూవీ అలా ఆ బ్రిడ్జ్ ఉంది కదా దానికంటే అవతలకి వెళ్ళిపోయింది. ఓకేనా?
బాక్స్ ఆఫీస్ కింగ్ ఇండియన్ సినిమాకి ప్రభాస్ అన్న తర్వాత ఎవరైనా అంతే. No words. Screen play బాగుంది. ప్రభాస్ అన్న వన్ మ్యాన్ ఆర్మీ అని చెప్పొచ్చు. ఏ మూవీ అయినా ఇప్పుడు అలానే ఉన్నాయి చూసుకుంటే. చాలా బాగుంది మూవీ మాత్రం. నో వర్డ్స్. అసలు ఆ మూవీ అర్థం చేసుకోవాలంటే చాలా మైండ్ సెట్ కావాలనిపించింది. బయట ప్రచారంగా ఉన్నట్టు మొత్తం వైలెంట్ ఏదో పిచ్చి పిచ్చిగా తీయడం కాదు, ఓ రేంజ్లో తీసిన ప్రశాంత్ నీల్. కేజీఎఫ్కి దీనికి కంపారిజన్ లేదనిపించింది. నిజంగా చెప్పినట్టు కేజీఎఫ్తో పోల్చుకుంటే పది రేట్లు ఎక్కువ ఉన్నట్టు అనిపించింది నాకు. అంత బాగుంది మూవీ. ఎలివేషన్స్ ఎన్ని కోట్లు అని చెప్పలేం కానీ బాగానే కలెక్ట్ చేస్తుంది. అంచనా ఉంది మనకు, బాహుబలి అంత కలెక్ట్ చేసే అంత అంచనా ఉంది, ఇంకా మించిపోవచ్చు కూడా. మూవీ అలా ఉంది.
ఎలివేషన్ సీన్స్ చాలా బాగున్నాయి. ప్రభాస్ని ఎట్లా చూపించాలను
బాగుంది సినిమా, బాగుంది సినిమా బాగుంది. కేజీఎఫ్ టూ కన్నా కూడా బాగుంది సినిమా, బాగుంది. ప్రభాస్ యాక్షన్ అయితే మరి బాగా చేశాడు, బ్రహ్మాండం చేశాడు. ఈ సినిమా మటుకు నెక్స్ట్ సెకండ్ పార్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది అనేసి కూడా చెప్తున్నాను నేను. బాగుంది సినిమా, బాగుంది. ప్రభాస్ యాక్షన్ అయితే సూపర్.
ఈ సినిమాతో ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరికి బలంగా ఇచ్చినాడు. జై యంగ్ రెబల్ స్టార్ మనోడు. Hollywood Hollywood
super ఉంది. After five years Prabhas super hit, blockbuster. Character కాదు, ప్రభాస్ చూడాల్సిందే ఎల్లి సినిమాకి. ఆ కట్అవుట్ కి ఆ స్క్రీన్ సరిపోదు. నెక్స్ట్ లెవెల్ ప్రశాంత్ నీల్ చాలా బాగా చూపించినాడు అసలు. రాజమౌళి కూడా వద్దనిపించింది మాకైతే. ప్రశాంత్ నీల్ ప్రశాంత్
బాగుంది సినిమా, బాగుంది సినిమా బాగుంది. కేజీఎఫ్ టూ కన్నా కూడా బాగుంది సినిమా, బాగుంది. ప్రభాస్ యాక్షన్ అయితే మరి బాగా చేశాడు, బ్రహ్మాండం చేశాడు. ఈ సినిమా మటుకు నెక్స్ట్ సెకండ్ పార్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది అనేసి కూడా చెప్తున్నాను నేను. బాగుంది సినిమా, బాగుంది. ప్రభాస్ యాక్షన్ అయితే సూపర్.
ఈ సినిమా ఈ సినిమాతో ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరికి బలంగా ఇచ్చినాడు. జై యంగ్ రెబల్ స్టార్. మనోడు హాలీవుడ్ హాలీవుడ్.
సూపర్ ఉంది. After five years Prabhas super hit blockbuster. Character కాదు, ప్రభాస్ చూడాల్సిందే ఎల్లి సినిమాకి. ఆ కట్అవుట్ కి ఆ స్క్రీన్ సరిపోదు. నెక్స్ట్ లెవెల్ ప్రశాంత్ నీల్ చాలా బాగా చూపించినాడు అసలు. రాజమౌళి కూడా వద్దనిపించింది మాకైతే. ప్రశాంత్ నీల్ ప్రశాంత్
బాగుంది సినిమా, బాగుంది సినిమా బాగుంది. కేజీఎఫ్ టూ కన్నా కూడా బాగుంది సినిమా, బాగుంది. ప్రభాస్ యాక్షన్ అయితే మరి బాగా చేశాడు, బ్రహ్మాండం చేశాడు. ఈ సినిమా మటుకు నెక్స్ట్ సెకండ్ పార్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది కూడా చెప్తున్నాను నేను. బాగుంది సినిమా, బాగుంది. ప్రభాస్ యాక్షన్ అయితే సూపర్.
ఈ సినిమాతో ట్రోల్ చేసిన ప్రతి ఒక్కరికి బలంగా ఇచ్చినాడు. జై యంగ్ రెబల్ స్టార్. మనోడు హాలీవుడ్ హాలీవుడ్.
సూపర్ ఉంది. After five years Prabhas super hit blockbuster. Character కాదు, ప్రభాస్ చూడాల్సిందే ఎల్లి సినిమాకి. ఆ కట్అవుట్ కి ఆ స్క్రీన్ సరిపోదు. నెక్స్ట్ లెవెల్ ప్రశాంత్ నీల్ చాలా బాగా చూపించినాడు అసలు.
తెలుగు రాష్ట్రాల్లో ప్రభాస్ మానియా మొదలైంది. Pan India movie Salaar release సందర్భంగా థియేటర్ల దగ్గర అభిమానులు హంగామా నెలకొంది. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ప్రభాస్ నటించిన salaar సినిమాపై అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. బెనిఫిట్ షో చూసిన అభిమానులు మూవీ సూపర్ హిట్ అంటూ సెలబ్రేషన్స్ మొదలుపెట్టారు.
ఎంతో కాలం నుండి చూస్తున్న మూవీ రానే వచ్చేసింది. అది ఏంటో ఏ మూవీ కాదు, salaar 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 అని ఫ్యాన్స్ అయితే ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నారు. ఆ salaar movie రానే వచ్చేసింది. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఇక్కడ హంగామా హడావిడి అయితే చాలా చేస్తున్నారు. అలాగే మనం చూసినట్లయితే పెద్ద పెద్ద కట్అవుట్లు, పోస్టర్లు, బ్యానర్లు ఇలాంటివి చాలా బ్యానర్లు కూడా అయితే మనం చూడొచ్చు. ఒక్కొక్క ఫ్యాన్ అంటే వాళ్ళ తరపున అయితే ఒక్కొక్క ఫ్యాన్ ఎలా అంటే ఇప్పుడు ఫ్యాన్స్ కూడా వాళ్ళ ప్రేమతో వాళ్ళ అభిమానంతో అయితే ఇక్కడ అంటే చాలా మంది డైహెడ్ ఫ్యాన్స్ అయితే ఎవరైతే ఉన్నారో ఆ డైహెడ్ ఫ్యాన్స్ ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఆ పోస్టర్లతోనే వాళ్ళ ప్రేమ అయితే ఎలా చూపిస్తున్నారో, ఒక మూవీ ఎంత హిట్ కావాలని ఎంత కోరుకుంటున్నారో చూడొచ్చు. ఫ్యాన్స్ కూడా ఎలా అంటున్నారంటే ఈ ఈసారి పక్కా వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు కాదు ఐదు వేల కోట్లైనా బ్రేక్ చేస్తుందని అంటున్నారు. చూడాలి మరి మన బాహుబలి అంతా ఆ రేంజ్ కేజీఎఫ్ని బ్రేక్ చేస్తుందా లేదా అని చూడాలి. ఇంకా ఫ్యాన్స్ అయితే చాలా ఎగ్జైట్మెంట్తో అయితే ఉన్నారు. చాలా నైట్ వన్ నుంచి చూసుకున్నట్లయితే నైట్ వన్ నుండే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి. నైట్ వన్ నుండి చాలా థియేటర్లలో అయితే షో అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ టికెట్ల గురించి చూసుకున్నట్లయితే టికెట్స్ కూడా చాలా వరకు అసలు మరి దొరకడం లేదు. చాలా వేలలోనే టికెట్స్ అయితే బ్లాక్లో సెల్ కావడం జరుగుతుంది. మనం చూడవచ్చు ప్రతి థియేటర్లో ఇదే పరిస్థితి. అసలు ఫ్యాన్స్కి టికెట్లు దొరకడమే చాలా కష్టం ఉంది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఫస్ట్ స్టోరీ ఎలా ఉంది, అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా బీజిఎం కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, ఇంకా ప్రతి ఒక్కటి ఎలా ఉంది, మెయిన్ ప్రభాస్ యాక్టింగ్, ఇందులో ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఎంచుకు ఎలా ఉంది, అండ్ ఇంకా పృథ్వీరాజ్ ఇలా అందరి యాక్టింగ్ ఎలా ఉంది, డైరెక్షన్ ఎలా ఉంది అనేది వారి మాటల్లోనే చూసేద్దాం. ఇప్పుడే చూసి అయితే బయటకు వస్తున్నారు. అలాగే చూడని వాళ్ళని కూడా వాళ్ళ ఎగ్జైట్మెంట్ ఎలా ఉందో కూడా కనుక్కుందాం. అండ్ పార్ట్ టూ కోసం కూడా ఎంత వెయిట్ చేస్తున్నారో చూసేద్దాం. చలో.
అయ్యో, ఆయన బర్త్డే రోజు అక్కడ నైన్టీ ఎయిట్ ఫీట్ పెట్టారు.